Hello everyone, how are you all? I hope you all are good. Today I'm here with a new concept. Why late? Let's get started. Friends, go to market. మార్కెట్కి వెళ్ళండి. Get up early in the morning. ఉదయాన్నే త్వరగా మేల్కొనండి. Don't be lazy. బద్ధకంగా ఉండొద్దు. Be cautious. జాగ్రత్తగా ఉండు. ఫ్రెండ్స్, ఇలాంటి డైలీ యూజర్ సెంటెన్సెస్ని మనం ప్రతిరోజు వాడుతూ ఉంటాం. సో ఇట్లాంటి కొన్ని సెంటెన్సెస్ నేను ఈరోజు మీ ముందుకి తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, చూద్దామా? మీరు ఒక గంట పాటు అక్కడే ఉండాలి. You should be there for an hour. నాకు సంతోషంగా ఉండాలని ఉంది. I want to be happy. ఇక్కడికి రమ్మని నీకెవరు చెప్పారు? Who told you to come here? నన్నెవ్వరూ అడగలేదు. No one asked me. ఇంకా ఎవరిని ఇన్వైట్ చేయాలి? Whom else to invite? మళ్ళీ మనం ఎప్పుడు కలుద్దాం? When shall we meet again? మనం వాళ్ళకి మరో ఛాన్స్ ఇవ్వాలి. We should give them another chance. నా బట్టలు ఎక్కడ పెట్టావు? Where did you keep my clothes? ముందు నన్ను అతనితో మాట్లాడనివ్వు. Let me speak to him first. ఆమెను ఏం కొనమంటావు? What do you want her to buy?